శిస్తులు కట్టమని ఇటు రెవెన్యూ అధికారులు, విఆర్ఓలు, ఎంఆర్ఓ గారు గ్రామ స్థాయిలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఒక పక్క రెవెన్యూ వాళ్ళు ఒత్తిడి మేరకు వంశారాలు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. మేము అడుగుతున్నాం, లిఫ్ట్ ఇరిగేషన్ ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాంతాలకు కూడా నీరు అందించకుండా మీరు చేస్తున్నారు. మరి ఏంటి ప్రభుత్వం తాలూకా లక్ష్యం? మరి ఈరోజు ఈ ప్రభుత్వం చెప్పింది అన్నదాత సుఖీభావాన్ని మేము అందిస్తామని చెప్పి, ప్రతి రైతుకు సీజనరీ ముందే వాళ్ళ అకౌంట్కి 20,000 రూపాయలు జమ చేస్తానని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ రోజు వరకు కూడా 2 సీజన్లు అయినాయి. ఈ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత సంవత్సరంలో కానీ ఈ సంవత్సరం కానీ ఈ రోజు వరకు రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ వ్యవసాయ అధికారుల ద్వారా కానీ ప్రభుత్వం కానీ ఈ అన్నదాత సుఖీభావాన్ని మీరు ఎందుకు వేయలేదు? రైతుల పేరిట ఎంతమంది రైతులకు మీరు వేశారు? వేసిన అమౌంట్ ఎంత? దానికి టెక్నికల్గా మరి మీరే రైతుకు లేని భూమిని ఎక్కువగా ఉందని చూపించి రైతుకి అమౌంట్ వేయకుండా అల్లర్లు గురి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పంటల బీమాని, పంటల పలసిని నేరుగా గత ప్రభుత్వంలో రైతుల తరపున ప్రభుత్వం కట్టేది ఇన్సూరెన్స్ సంస్థలకి. మరి ఈ ప్రభుత్వము, మరి చంద్రబాబు నాయుడు గారు అసలు రైతుల దగ్గర నుంచి ఎందుకు అది కలెక్ట్ చేస్తున్నారు? మరి రైతులపై మీకున్న చిత్తశుద్ధి ఏంటి? మీరే చెప్తున్నారు కదా రైతు పక్షపాతి చంద్రబాబు అని. మరి అచ్చెన్నాయుడు గారు నేను రైతు కుటుంబం నుంచి పుట్టానని ట్రాక్టర్ ఎక్కి ఊరేగారు కదా. మరి మీరే రైతు కుటుంబంలో పుట్టుంటే మీ ఆత్మసాక్షిగా ఈ నియోజకవర్గంలో రైతులకి మరి పంటల బీమాని ఎవరు కడుతున్నారో మీరు బహిర్గతం చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. శిస్తులు కట్టమని ఇటు రెవెన్యూ అధికారులు, విఆర్ఓలు, ఎంఆర్ఓ గారు గ్రామ స్థాయిలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఒక పక్క రెవెన్యూ వాళ్ళు ఒత్తిడి మేరకు వంశారాలు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. మేము అడుగుతున్నాం, లిఫ్ట్ ఇరిగేషన్ ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాంతాలకు కూడా నీరు అందించకుండా మీరు చేస్తున్నారు. మరి ఏంటి ప్రభుత్వం తాలూకా లక్ష్యం? మరి ఈరోజు ఈ ప్రభుత్వం చెప్పింది అన్నదాత సుఖీభావాన్ని మేము అందిస్తామని చెప్పి, ప్రతి రైతుకు సీజనరీ ముందే వాళ్ళ అకౌంట్కి 20,000 రూపాయలు జమ చేస్తానని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ రోజు వరకు కూడా 2 సీజన్లు అయినాయి. ఈ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత సంవత్సరంలో కానీ ఈ సంవత్సరం కానీ ఈ రోజు వరకు రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ వ్యవసాయ అధికారుల ద్వారా కానీ ప్రభుత్వం కానీ ఈ అన్నదాత సుఖీభవని మీరు ఎందుకు వేయలేదు? రైతుల పేరిట ఎంతమంది రైతులకు మీరు వేశారు? వేసిన అమౌంట్ ఎంత? దానికి టెక్నికల్గా మరి మీరే రైతుకి లేని భూమిని ఎక్కువగా ఉందని చూపించి రైతుకి అమౌంట్ వేయకుండా అల్లర్లు గురి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పంట బీమాని, పంటల పలసిని నేరుగా గత ప్రభుత్వంలో రైతుల తరపున ప్రభుత్వం కట్టేది ఇన్సూరెన్స్ సంస్థలకి. మరి ఈ ప్రభుత్వము, మరి చంద్రబాబు నాయుడు గారు అసలు రైతుల దగ్గర నుంచి ఎందుకు అది కలెక్ట్ చేస్తున్నారు? మరి రైతులపై మీకున్న చిత్తశుద్ధి ఏంటి? మీరే చెప్తున్నారు కదా రైతు పక్షపాతి చంద్రబాబు అని. మరి అచ్చెన్నాయుడు గారు నేను రైతు కుటుంబం నుంచి పుట్టానని ట్రాక్టర్ ఎక్కి ఊరేగారు కదా. మరి మీరే రైతు కుటుంబంలో పుట్టుంటే మీ ఆత్మసాక్షిగా ఈ నియోజకవర్గంలో రైతులకి మరి పంటల బీమాని ఎవరు కడుతున్నారో మీరు బహిర్గతం చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం.